పోలీసులు ఎక్కడ పనిచేస్తున్నా ప్రజలకు జవాబుదారీతనంగానే పనిచేయాలన్నారు. ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా పనిచేయటమే పోలీస్ శాఖ పనన్నారు Kakinada DSP Raghuveer Vishnu. శాంతి భద్రతల విషయంలో రాజీ లేని పోరాటం చేస్తున్నామన్నారు. ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు భయపడి పనిచేసే సమస్య లేదన్నారు. ప్రజల కోసమే పోలీస్ శాఖ, పోలీసులు నిత్యం పనిచేయడం జరుగుతుందన్నారు. దీనిపై మరింత సమాచారం కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
డిఎస్పీగా విధులు నిర్వహించి ప్రస్తుతం కాకినాడ ఎస్డీపీఓగా బాధ్యతలు చేపట్టిన ఎవరైతే రఘువీర్ విష్ణు మన వద్దున్నారో వారిని అడిగి మరింత సమాచారం అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు చాలా చోట్ల విధులు నిర్వహించారు, మీకు ఎంతో మంచి పేరు ఉంది. అయితే ప్రస్తుతం కాకినాడ ఎస్డిపిఓగా మీరు బాధ్యతలు చేపట్టారు. అయితే ఇక్కడ ప్రస్తుతం లా అండ్ ఆర్డర్ బాధ్యతలకు సంబంధించి మీరు ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారు?
నిన్న కూడా మనం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పబ్లిక్ ఒకటే చెప్పానండి, బాధ్యతాయుతంగా ఉంటాము, ప్రజలకి అందుబాటులో ఉంటాము. ఎవరికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఖచ్చితంగా అది నాకు కష్టం వచ్చినట్టుగా నష్టం వచ్చినట్టుగా నేను ఫీల్ అవుతాను. సో కాబట్టి ఎవరు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా any time any police station ఎప్పుడైనా కానీ రావచ్చు. నిర్భయంగా వచ్చి జరిగిన దాన్ని వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం గురించి మాకు చెప్పొచ్చు. ఖచ్చితంగా చట్టపరిధిలో ఎంతవరకు మేము రియాక్ట్ అవ్వాలో పూర్తిగా మేము రియాక్ట్ అయ్యి వాళ్ళకు సత్వరంగా న్యాయం చేసడానికి అన్ని విధాలా మేము చర్యలు తీసుకుంటాం. ఇంకా కొన్ని పోలీస్ స్టేషన్ కూడా తిరగాల్సింది ఉన్నది. సో అవన్నీ తిరుగుతూ మా ఫస్ట్ ప్రయారిటీ ప్రాపర్టీ అఫెన్సెస్ జరగకుండా, అంటే దొంగతనాలు జరగకుండా, స్నాచింగ్స్ జరగకుండా పబ్లిక్కి ఒక సెక్యూర్డ్ లైఫ్ని ఇవ్వాలనేది ఒకటి. Second priority road accidents.
Sir, ఇప్పుడు కాకినాడ డిఎస్పీగా ఎంతోమంది ట్రై చేసినప్పటికీ మీకే ఛార్జ్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం కాకినాడ డిఎస్పీగా మీరు విధులు తీసుకున్నారు. అయితే గతంలో అంటే పలు అసాంఘిక కార్యక్రమాలు అంటే ఇటు ఒక పక్క ప్యాకాట్ కానీ లేకపోతే చాలా జరిగినాయి. అంటే అటువంటి మీ దృష్టికి ఏమైనా వచ్చినాయా? ఒకవేళ అలా జరిగితే ఇకపై మీ చర్యలు ఏ రకంగా ఉండబోతుంది?
పేకాట, కోడిపందాలు, జూదము ఇవన్నీ కూడా ప్రతి ప్రాంతంలోనూ అడపాదడపా జరుగుతూనే ఉంటాయి. అది మన కల్చర్లో భాగంగా కూడా చాలా దగ్గర ఫీల్ అవుతారు. Especially east and west Godavari డిస్ట్రిక్ట్స్లో ఇది బాగా ఉన్నటువంటి ప్రాంతం. నా వరకు వ్యక్తిగతంగా ఎవరితోటి ఎలాంటి అనుబంధం లేదు. పర్టికులర్లీ ఈ పేకాట కానీ, జూదం కానీ, కోడి పందాలు కానీ ఇంకో రకంగా దాని జోలికి మేము వెళ్ళం. ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బంద్ చేయిస్తాం, దాని గురించి మన డౌట్ ఏం లేదు. సో డెఫినెట్గా దాని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుందనేది రాబోయే రోజుల్లో మీరు చూస్తారు.
సార్, ముఖ్యంగా మనం చూస్తున్నాం ఇప్పటికే మహిళలపై యువత చాలామంది దాడులు చేస్తున్నారు చూస్తున్నాం. అయితే ఇప్పుడు టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధి కానీ ఇటు కాలేజీల చుట్టూ సాయంత్రం అయితే యువత ముఖ్యంగా సైలెన్స్లు తీసి వారు బైకులు రైడ్ చేయడం లేకపోతే కామెంట్ చేయడం అనేది చేస్తున్నారు. ఇకపై మీరు మీ మీ స్టేషన్ పరిధిలో ఉన్న సిఎస్ కానీ లేకపోతే ఇకపై ఏం జరగకుండా చర్యలు ఎరగ చెప్పడం.
నిన్ననే మాకు ప్రధానంగా మనకు హార్బర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో స్పెషల్లీ ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉన్న ప్రాంతాల్లో మనకు ఒక చిన్న ఇష్యూస్ ఉన్నాయి. దానివల్ల మొత్తం టౌన్ అంతా కూడా తిరగడం జరిగింది. అప్పుడు ఇలాంటి ప్లేసెస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో రోడ్స్ మీద ఎక్కడైతే మీరు అన్నట్టుగా సైలెన్సర్లు తీసేసో లేకపోతే ఇంకో రకంగానో ఓవర్ స్పీడింగ్ చేస్తున్నో వెళ్ళేటువంటి ప్రాంతాలు ఏవని గమనించడం జరిగింది. సో డెఫినెట్గా వాళ్ళందరి మీద మనము టౌన్లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి, వాటన్నిటిని కంట్రోల్ రూమ్లో కూడా కూర్చొని దాదాపు గంట సేపు కూర్చొని చూడడం జరిగింది. సో కొన్ని కొన్ని సీసీటీవీస్ కూడా కొన్ని పనిచేయట్లేదు, అవన్నీ కూడా రెక్టిఫై చేసుకొని ఆ కంపెనీస్తో కూడా మాట్లాడడం జరిగింది.
అయితే ఓవరాల్గా చూసుకుంటే ఏవైతే లా అండ్ ఆర్డర్ సంబంధించి ఎక్కడ అసాంఘిక కార్యక్రమాలు కానీ లేకపోతే ఏవైనా మాదక ద్రవ్యాలు ఎటు యువత బానిస అవ్వకుండా కూడా ఒక పక్క ట్రాఫిక్ అంతరాయం కలగకుండా కూడా ఇప్పటికే పలు సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే క్రైమ్ సంబంధించి క్రైమ్కి ఎవరైతే ఊర్లు వెళ్తున్నారో వారు మాకు తెలియజేస్తే మేము ఒక యాప్ వేస్తాము, దాని ద్వారా అయితే మాకు అలారం కొడితే, అలాగే ఎవరైతే వెళ్ళారో వా సంబంధించిన ఇంటి యజమాని కూడా అలారం కొడితే ఎటువంటి ఇబ్బంది జరగకుండా పూర్తి భద్రతా చర్యలు చేపట్టే విధంగా అయితే ఇకపై ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఒక పక్క యువతకి అలాగే ఇక చుట్టుపక్కల ప్రజానకానికి పోలీస్ నుంచి ఎటువంటి సపోర్ట్ కూడా అంత సపోర్ట్ కూడా పూర్తి స్థాయిలో మేము అందిస్తామని చెప్పి ఎవరైతే డిఎస్పీ రఘువీర్ విష్ణు చెప్పి చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇదే కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా, కాకినాడ నుంచి.